సిటీ న్యూస్ కి స్వాగతం.
దాదాపుగా 40-50 సంవత్సరాల నుంచి ఇదే వృత్తి నమ్ముకొని బతుకుతున్నాము. కానీ ఇప్పుడు ఎన్నడూ లేని విధంగా ఇప్పుడు ఈ దాడులు చేస్తున్నారు. ఎందుకంటే ఈ టీఎస్ఎంసీ ఎన్ఎంసీ వాళ్ళు మా పైన విపరీతంగా దాడులు జరుగుతుంది. మేము ఈ రోజున 20-30 సంవత్సరాల నుంచి మేము మా యొక్క వైద్య సేవలను చేసుకుంటూ మా యొక్క పొట్ట గడుపుకుంటున్నాము. కానీ ఇన్ని రోజుల నుంచి లేని ఇప్పుడే జరుగుతుంది. ఇప్పుడే మా పైన విపరీతమైన దాడులు చేస్తున్నారు. దీనివల్ల మేము మానసికంగా చాలా బాధపడుతున్నాము. ఇంజక్షన్ ఇవ్వద్దు అంటున్నారు. అదే రకంగా మాకు ఏమైనా కూడా మీరు ఏవి ఇవ్వద్దు, ఏం చేయొద్దు, ఏదైనా ఉంటే మా దగ్గర పంపించి చేయమని ప్రాథమిక వైద్యం గ్లూకోజులు పెట్టినా కూడా కేసులు పెట్టి మా మీద కొంతమంది మీద కేసులు చేసి దీని మీద నాన్ అవైలబుల్ వారెంట్లు ఇష్యూ చేయడం జరుగుతుంది. దానివల్ల మేము చాలా ఇబ్బందులు పడుతున్నాము. ప్రజలకు తెలియాలని చెప్పేసి మేము గత 3 రోజుల నుంచి మేము ఈ యొక్క 4 రోజుల నుంచి ఈ యొక్క syringe down చేయడం జరిగింది. దీనివల్ల ప్రజల నుంచి చాలా మాకు మద్దతు వచ్చింది. అయ్యో, ఇన్ని రోజుల నుంచి లేని బాధ ఇప్పుడు ఎందుకు వచ్చింది మీకు? మీరు ఇన్ని రోజుల నుంచి బాగానే వైద్య సేవలు చేశారు, మీరు మాకు ప్రాథమిక వైద్యం కంపల్సరీ చేయాలని చెప్పేసి ప్రజల యొక్క కోరిక మేరకు ఈ రోజున మేము మా వాడలో ఉన్నటువంటి మా ఏరియాలో ఉన్నటువంటి పెద్ద మనుషులు అందరినీ కలిసి, అన్న మాకు ఈ రకంగా జరుగుతుందన్న, మా పరిస్థితి ఏంది, మేము మా పిల్ల పాపలను కొంతమంది 80% అచీవ్మెంట్ అయిన వాళ్ళు ఉన్నారు, 50% చేసిన వాళ్ళు ఉన్నారు అన్న. మేము గవర్నమెంట్ని ఏం అడగట్లేదు, కనీసం మా వైద్యం మేము చేసుకొని మేము ప్రాథమికంగా వైద్యం చేసుకొని మేము ఆపరేషన్ థియేటర్లు పెట్టట్లేదు, ఆపరేషన్ చేయలేదు, సర్జరీ చేయలేదు. మా దగ్గరకు వచ్చిన పేషెంట్లను 2-3 రోజులు మాత్రమే వాళ్ళకు ట్రీట్మెంట్ చేసి తర్వాత తగ్గకపోతే ఫస్ట్ ఎయిడ్ చేసి వాళ్ళని అందరినీ వేరే హాస్పిటల్ పంపడం జరుగుతుంది. అంతేగాని మా సొంతంగా థియేటర్లు కానీ ఏం కానీ పెట్టుకోవడం చేయట్లేదు. ఈ యొక్క విషయం మీ అందరికీ తెలుసు అని చెప్పి పెద్దలందరినీ కలిసిన తర్వాత సరే ఓకే మనందరం కలిసి ఈ రోజున వెళ్ళి ఒక మెమోరాండం అనేది ఇద్దామని చెప్పేసి వీళ్ళందరూ ప్రజలతో కూడా మేమందరం మాట్లాడి మొత్తం మండల్ మెజిస్ట్రేట్కి ఇద్దామని చెప్పేసి ఈరోజు జరగడం జరిగింది. మేము గత 20 నుంచి 30 సంవత్సరాల నుంచి ఇదే వృత్తి నమ్ముకుంటున్నాము. మేము ఈ వయసులో వేరే ఒక పని చేయలేము మేము. కాబట్టి మా యొక్క వృత్తిని మా యొక్క పరిధిలో ఏందో చెప్తే మేము దాన్ని బట్టి మేము ముందుకెళ్ళి చేసుకుంటాం. అదే రకంగా మాకు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు బతుకున్నప్పుడు మాకు ఒక జీవో ఇష్యూ చేయడం జరిగింది. దానికి మేము అందరము కొంత అమౌంట్ కూడా కట్టడం జరిగింది. తర్వాత కొన్ని సంవత్సరాల తర్వాత ఏం జరిగింది అంటే అతను ఆ ట్రైనింగ్లు ఆపేసి ట్రైనింగ్లు ఆపడం జరిగింది. ట్రైనింగ్లు ఆపిన తర్వాత వచ్చినటువంటి టీఆర్ఎస్ గవర్నమెంట్లో వాళ్ళు మమ్మల్ని ఏమనలేదు. కానీ ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మరి మా మేనిఫెస్టో కూడా వీళ్ళు కాంగ్రెస్ గవర్నమెంట్ మేనిఫెస్టో పెట్టడం జరిగింది. ఆ మేనిఫెస్టో పెట్టిన తర్వాత మరి మేము అందరం సీఎం గారి దగ్గరికి వెళ్ళి మెమోరాండం ఇస్తున్నాము. ఇచ్చిన తర్వాత వాళ్ళు మమ్మల్ని తెల్లారి మా దాడులు చేస్తున్నారు. సీఎం గారు చెప్పినా కూడా వాళ్ళు IMA వాళ్ళు కానీ ఎన్ఎంసీ వాళ్ళు కానీ వినట్లేదు. అదే రకంగా రాజనరసింహారెడ్డి ఇంతకుముందు మన గవర్నమెంట్లో పనిచేసిన రాజనరసింహారెడ్డి గారు ఇందులోనే అప్పుడు ఈ మన హెల్త్ మినిస్టర్గా ఉన్నప్పుడు అప్పుడు కూడా అతను ఉన్నాడు, అతనికి ఈ విషయం అంతా తెలుసు. మేము రాష్ట్ర నాయకులు అందరూ మెమోరాండాలు ఇస్తున్నారు. ఇచ్చిన తర్వాత దాడులు ఎక్కువవుతున్నాయి. కాబట్టి మాకేంటంటే ప్రజల యొక్క మద్దతు ఉన్నది, ప్రజలు మద్దతు ఉన్నది కాబట్టి మేము ఇన్ని రోజులు ఉండగలుగుతాం.
ఆర్ఎంపీ పిఎంపీల పైన జరుగుతున్నటువంటి దాడులు ప్రజా వైద్యం మీద జరుగుతున్న దాడులుగా భావించాల్సి వస్తుంది. ఎందుకంటే ఈ దేశంలో ఉన్నటువంటి మూలవాసులుగా అట్టడుగున ఉన్నటువంటి గ్రామీణ ప్రాంత ప్రజలకు ప్రాథమిక వైద్యాన్ని అందించేటువంటి పాత్ర చేస్తున్నటువంటి వాళ్ళు ఆరంభం నుంచి కూడా గ్రామీణ వైద్యులే. అంటే గ్రామీణ వైద్యులు లేకుండా ఇంత వెనుకబాటుతనంగా ఉన్నటువంటి ప్రాంతాలలో వైద్యం అందించడం సాధ్యం కాదు అనేది స్పష్టం. ఇంకా దాని మీద మళ్ళీ చర్చించాల్సినటువంటి అవసరం లేదు. నిజంగా ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే ఏం చేయాలి? ప్రజలకు విద్యా వైద్యం అనేది ఒక కీలకమైనటువంటి అంశం. ఆ వైద్యం మీద ప్రజలకు వైద్యం అందించడం ఎట్లా అనేటువంటి అంశాలను కేంద్రీకరించాలి తప్ప అందుతున్నటువంటి వైద్యాన్ని నివారించాలనేటువంటి రీతిలో చర్యలు చేయడం అనేది ఏకపక్షంగా అది కార్పొరేట్ వ్యవస్థకు దోహదపడేటువంటి చర్యగానే మనం చూడాల్సి వస్తుంది. మీకు నిజంగా గ్రామీణ వైద్యులు ఆర్ఎంపీలు పిఎంపీల నుంచి నిజంగా వైద్యం వికటిస్తుంది, ప్రజలకు నష్టం జరుగుతుంది అంటే దాని మీద ఒక ఘటనను చూసి ఒక ఘటన కారణంగా మొత్తం వ్యవస్థను చూసేటువంటి తీరు అనేది సరి అయింది కాదు. అనాదిగా వస్తున్నటువంటి ఈ వైద్య విధానములు గ్రామీణ వైద్యులు అందిస్తున్నటువంటి దాంట్లో జరుగుతున్నటువంటి ఘటనలు అరాకొర ఎక్కడో కాడ జరుగుతాయి. కార్పొరేట్ వ్యవస్థలో లక్షల రూపాయలు పెట్టినా కూడా ఇవాళ వికటించి సస్తున్నటువంటి దాంట్లో మీ హాస్పిటల్లో ముంగట ధర్నాలు చేస్తున్నటువంటిది, మందు లేని కరోనాకు మీకు లక్షల రూపాయలు వసూలు చేసింది జగమెరిగిన సత్యం ఇది. మందే లేదు, ఆ వైద్య ఆ రోగం ఏందో తెలియదు, రోగం తెలియని రోగానికి వైద్యం ఉన్నదని చెప్పేసి లక్షలు వసూలు చేసిండ్రు మీరే. మరి దీన్ని ఎవరు నివారించిల్లు? అందుకని సగటున ప్రజలకు చేరువలో ఉన్నటువంటి వాళ్ళను హింసించడం అనేది ప్రజలను హింసించడమే. అక్కడ కనుక వైద్యం అందకపోతే ప్రజల ప్రాణాలను కోల్పోవడానికి కారణమవుతుంది. అందుకని ప్రజల జీవితాలను వాళ్ళ వైద్యం అందడానికి కారణమైనటువంటి గ్రామీణ వైద్యుల మీద దాడులు జరగడం అంటే అది ప్రజల ప్రాణాలను పణంగా పెట్టడమే అనేది జరుగుతుంది. అట్లాగే ప్రభుత్వాలు ఇది నేను IMA లేకపోతే ఎన్ఎంసి పిఎంసి ఈ కోణం నుంచి నేను చూడట్లేదు. ఇది ఖచ్చితంగా కార్పొరేట్ వ్యవస్థ కుట్రలో భాగంగా జరుగుతున్నటువంటి దాడులుగానే నేను భావిస్తున్నాను. ఎందుకంటే నేరుగా ప్రజలకు వైద్యం అందించేటువంటి ఒక ప్రక్రియ కనుక నివారించగలిగితే మాకు దండించుకోవడానికి, మేము దోపిడీ చేసుకోవడానికి, మా విచ్చలవిడితనానికి అడ్డు అదుపు లేకుండా ఉంటుంది అనేటువంటి నేపథ్యంతో కుట్రపూరితంగా ఈ వ్యవస్థలను శాసిస్తున్నటువంటి కార్పొరేట్ వైద్య వ్యవస్థనే ఈ దాడుల వెనకాల ఉన్నది అనేది మేము భావిస్తున్నాం. అందుకని గ్రామీణ వైద్యుల రక్షణ అనేది ప్రజల రక్షణ, ప్రజల పక్షం నుంచి దాన్ని ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. అందుకని ప్రజల వైద్యాన్ని కోరుకునేటువంటి రీతిలో ఆ దాంట్లో జాగ్రత్తలు తీసుకోవాలి, నియమ నిబంధనలు ఏర్పాటు చేయండి. అంతేగాని ఆ వ్యవస్థని ఎత్తివేసే రీతిలో, ఆ వ్యవస్థ మీద దాడులు చేసేటువంటి రీతిలో చర్యలు చేయడం అనేది మేము ఖండిస్తున్నాం.